Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 7వ భాగాన్ని వినేద్దాం. కావ్య, కావ్య లే, తారా నువ్వు కూడా లే, ఇంటికి వచ్చేసాం అంటుంది కరుణ. మమ్మీ ఈ ఇల్లు ఎవరిది అంటుంది కావ్య. ఇది పుష్ప అత్తయ్య వాళ్ళ ఇల్లు, ముందు అందరూ క్రిందికి దిగండి అంది కరుణ. అక్క పుష్ప వాళ్ళ ఇల్లు బాగుంది కదా అంది పావని. హా అంటుంది తార. అబ్బా హా అంటే ఏంటే, బాగుందంటే బాగుందనో లేదనో చెప్పకుండా అంది రమ్య. నాకు బాగా నిద్ర వస్తుంది, రాత్రి సరిగా నిద్రపోలేదు కదా అంది తార. ఇన్ని నాకు కూడా నిద్ర వస్తుంది అంది కావ్య. మీ ఇద్దరు ఇంటికి వెళ్ళాక పడుకోవచ్చులే, కానీ ముందు పదండి, పుష్ప వికాస్లకి హారతి ఇస్తున్నారు. పుష్పకి తోడుగా వచ్చి తనతో పాటు లేకపోతే బాగోదు, రండి. గగన్ నువ్వు కూడా లోపలికి రా అంది కరుణ. లేదు వదిన, ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను ప్రవీణ్ బయలుదేరుతాం అన్నాడు గగన్. గగన్ నేను కూడా వచ్చేస్తా ఆగు. కరుణ మీరంతా మన కారులో రండి, కార్ కీస్ తీసుకో, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి, బాయ్ అంటూ కావ్య, తార మీరంతా కరుణతో ఇంటికొచ్చేయండి అని చెప్తాడు విష్ణు. సరే బాయ్ అంటుంది కరుణ కూడా. అలాగే బావగారు అంటుంది తార. మమ్మీ నేను కూలికి వెళ్ళనా అంది కావ్య. ఈ రోజుకి డుమ్మా కొట్టే, పద లోపలికి వెళ్దాం అంటూ రమ్య కావ్యని ఎత్తుకుంటే అందరూ లోపలికి వెళ్తారు. పుష్ప గృహప్రవేశం అయిపోయాక అందరూ ఒక గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. పుష్ప మీ ఇల్లు చాలా బాగుంది అని రమ్య అంటే పుష్ప నవ్వుతూ thank you అంటూ గుమ్మం దగ్గర ఫోన్లో మాట్లాడుతూ ఉన్న వికాస్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో వికాస్ ఫోన్ మాట్లాడేసి పుష్పాని చూసి నవ్వుతూ ఉంటాడు. వీళ్ళిద్దరినీ అప్పటికే గమనిస్తున్న రమ్య పావని నవ్వుకుంటూ, హలో అన్నయ్య, మేం వెళ్ళాక తీరిగ్గా మీ భార్యమని చూడండి, అంతవరకు కాస్త మమ్మల్ని కూడా పట్టించుకోండి అంది పావని. ఆ మాటకి వికాస్ సిగ్గుపడుతూ నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఏంటి బావగారు, మా పుష్ప ఇక్కడుంటే మీరు అక్కడ ఫోన్లో అంత బిజీగా ఎవరితోనో మాట్లాడుతున్నారు అంది రమ్య. గగన్తో. నిజానికి నేను ఈ టైంలో గగన్తో పాటు ఉండాలి, పాపం ప్రవీణ్ గగన్ ఇద్దరూ చాలా ఇబ్బంది పడుతున్నారు నా వల్ల అన్నాడు వికాస్. మీ వల్ల? కానీ ఏమైంది అంది పావని. డీటెయిల్గా చెప్పలేను కానీ 4 నెలలుగా ఒక కేసు విషయంలో మేము చాలా కష్టపడ్డాం. ఆ కేసు లాస్ట్ స్టేజ్లో ఉంది సాల్వ్ అవ్వటానికి. కానీ నా పెళ్లి కోసం మేము ముగ్గురం అలా అక్కడికి వచ్చి ఒకరోజు ఉన్నాం. ఇంతలోనే ఒక ముఖ్యమైన ఎవిడెన్స్ మిస్ అయింది మా లాకర్ నుంచి. ఆ విషయం గురించే టెన్షన్లో ఉన్నాం, అందుకే మీతో సరిగ్గా మాట్లాడలేదు ఇంతవరకు అన్నాడు వికాస్. అయ్యో ఇప్పుడెలా అంది పుష్ప. నువ్వేం కంగారు పడకు పుష్ప, మీ గగన్ బ్రో చాలా తెలివైనవాడు. తన ఒరిజినల్ ఎవిడెన్స్ను ఎప్పుడూ ఆఫీస్ లాకర్లో ఉంచడు, వాటిని ఎక్కడో ఒక దగ్గర భద్రంగా ఉంచే ఉంటాడు. పోయినవి డూప్లికేట్ ఎవిడెన్స్, కాకపోతే క్రిమినల్స్కి ఎవరో మా డిపార్ట్మెంట్ వాళ్ళే హెల్ప్ చేస్తున్నారని మా డౌట్. అందుకే ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడని గగన్ పెళ్ళికొచ్చాడు. ఇప్పుడు వాళ్ళెవరో కనిపెట్టాలి, దాని గురించే మాట్లాడుతున్నాం. నేను కూడా ఈరోజు రిసెప్షన్ తర్వాత రేపటి నుంచి డ్యూటీకి వెళ్ళాలి అంటాడు వికాస్.
ఓకే వికాస్, పుష్ప, నేను వీళ్ళందరినీ ఇంటికి తీసుకుని వెళ్తాను, ఈవినింగ్ రిసెప్షన్ టైంకి మళ్ళీ వస్తాం అంటుంది కరుణ. అదేంటి నాకు తోడుగా వచ్చి ఉండకుండా వెళ్ళిపోవడం అంటే ఏంటి? నేను ఒప్పుకోను, నాతో పాటు ఉండాల్సిందే అంటుంది పుష్ప. సరే, వీళ్ళ ముగ్గురు నీతో పాటే ఉంటారు, నేను కావ్యని తీసుకుని ఇంటికెళ్ళి మళ్ళీ వస్తాను. ఇక్కడంతా సందడిగా ఉంది, ఆ హడావిడిలో నిద్రపోలేదు. తారా, పావని, రమ్య మీరు ముగ్గురు సాయంత్రంకి బట్టలు తీసుకొని బ్యాగ్స్ ఇచ్చేయండి, నేను ఇంటికి పట్టుకెళ్ళిపోతాను. అలాగే పుష్పకి తోడుగా ఉండండి, సరేనా అంటుంది కరుణ. అలాగే అంటూ తారా, పావని, రమ్య అంటారు. సాయంత్రం అయింది. రమ్య, ఇంక చాలే, మేకప్ ఎక్కువగా వద్దు, నాకు ఇలా బాగానే ఉంది కదా అంటుంది పుష్ప. సరే నీ ఇష్టం అంటుంది రమ్య. సరే మీరందరూ కూడా రెడీ అవ్వండి అంటుంది పుష్ప. అప్పుడే ఎందుకు, ఫొటోస్ తీసుకునే ముందు రెడీ అవ్వచ్చులే అంటుంది పావని. లేదు ఇప్పుడే రెడీ అవ్వండి, ఎందుకంటే ఫంక్షన్ హాల్ దూరం, మనం ఇంకో గంటలో రెడీ అయ్యి వెళ్ళాలి అంది కరుణ. అక్క నువ్వు అప్పుడే రెడీ అయ్యి వచ్చేసావా? కావ్య ఎక్కడా అంది తార. అది వాళ్ళ బాబాయ్తో అక్కడికి వస్తుందిలే, దానికి వాళ్ళ బాబాయ్ ఉంటే మనం ఎవరం కనిపించం. సరే మీరు తొందరగా రెడీ అవ్వండి అంది కరుణ. ఫంక్షన్ హాల్లో అక్క చాలా బాగా రెడీ చేశారు కదా అంది పావని. అవునే పావ్స్, నిజంగా చాలా బాగుంది ఇక్కడ. ఇంటికి దూరంగా ఏర్పాటు చేస్తే ఏదో అనుకున్నాం, మొత్తానికి సిటీ వాళ్ళు అనిపించుకున్నారుగా అంది రమ్య. పదండి అక్కడ కూర్చుందాం అంది కరుణ. అక్క కావ్య ఎప్పుడొస్తుంది అంది తార. తార ఎన్నిసార్లు చెప్పాలి, అది వాళ్ళ బాబాయ్తో వస్తుందని, కాసేపు వెయిట్ చేయి అంది కరుణ. చూస్తుంటే మేడం గారు కావ్య గురించి కాదు మా అన్నయ్య గురించి వెయిట్ చేస్తుందనుకుంటా అంది రమ్య. అదేం కాదు. ఏంటక్క మేం రేపు వెళ్ళిపోతాం కదా, ఉన్న కాసేపు కూడా దాన్ని నా దగ్గర ఉండనివ్వవా అంది తార. ఏంటే వెళ్ళేది, నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉంటావు, వీళ్ళిద్దరూ కూడా అప్పుడు తీరిగ్గా ఆడుకుందులే అంది కరుణ. అమ్మో కొన్ని రోజులు కాదక్క, ఈరోజు రాత్రికే నాయుడు మావయ్య వాళ్ళు వస్తున్నారుగా, వాళ్ళతో వెళ్ళిపోతా, నాకు కాలేజ్ ఉంది అంది పావని. అయితే నేను కూడా వచ్చేస్తా అంది రమ్య. నేను కూడా అంది తార. తారా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళాలి, మా బావ వస్తున్నాడు కదా అందుకే వెళ్తున్నాను అంది రమ్య. ఆహా లేదు, నువ్వు వచ్చేటప్పుడు ఏమీ చెప్పలేదు, ఇప్పటికిప్పుడు మీ బావ వస్తున్నాడని నువ్వు, కాలేజ్ ఉందని పావని నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఎలా ఉంటాను ఇక్కడ అంది తార. తారా నాకు రమ్య చెప్పింది మధ్యాహ్నం వాళ్ళ బావ ఫోన్ చేశాడని. ఇంకా పావని ఇప్పటికే సెలవులు పెట్టేసింది పెళ్ళికి, అందుకే వాళ్ళని వెళ్ళనివ్వు, నేను ఉంటానుగా నీకు తోడుగా, నాతోనే ఉంటావుగా, నీకేంటి ప్రాబ్లం, కాబట్టి కామ్గా ఉండు అంది కరుణ. కాసేపటికి కావ్య ఎంట్రన్స్ దగ్గర చిన్న లెహంగా వేసుకుని చున్నీ సర్దుకుంటూ ముద్దుగా ఒంటరిగా కనిపించడంతో తారా తనని తీసుకురావడానికి వెళ్తుంది. కావ్య దగ్గరికి వెళ్ళి ఎత్తుకునే టైంలోనే గగన్ ఫోన్ మాట్లాడుకుంటూ కావ్య వెనక నుంచి వస్తాడు. ఇంతలో గగన్ని చూసి కావ్య, చాక్లెట్ ఈ బాల్ బాగుంది కదా, నాకు అది కావాలి అని అడగడంతో డైమండ్, అది బాల్ కాదు, లైట్స్తో అలా డెకరేట్ చేశారు, అది తీసుకోలేం, కావాలంటే నీకు గుర్తుగా ఒక ఫోటో తీసుకుందాం అంటాడు గగన్. సరే నన్ను ఎత్తుకో చాక్లెట్ అంటుంది కావ్య. సరే గాని ఆ లైట్స్ని టచ్ చేయకు సరేనా అన్నాడు గగన్. ఓకే ఇన్ని నువ్వు కూడా రా ఫోటో తీసుకుందాం అంది కావ్య. లేదు వద్దు కావ్య, నువ్వు తీసుకొనిరా, నేను అమ్మ దగ్గరికి వెళ్తానులే అంది తార. ఇన్ని నువ్వు రా అంది కావ్య. వద్దు కావ్య నువ్వు తీసుకో అంది తార. నువ్వు ఇన్ని రా, నువ్వు నేను చాక్లెట్ ఫోటో తీసుకుందాం అంది కావ్య. సిస్టర్ నువ్వు ఫోటో తీసుకోవాల్సిందే, లేదంటే కావ్య ఇక్కడి నుంచి అస్సలు కదలదు, రా సిస్, ఒక్క ఫోటోయే కదా ఏం పర్వాలేదు అంటూ ప్రవీణ్ వచ్చి గగన్ చేతిలో ఫోన్ తీసుకుంటాడు. ఇంకా చేసేదేం లేక తార గగన్ పక్కన నిలబడుతుంది. రెండు ఫోటోలు తీశాక కావ్య గగన్ను ముద్దు పెడుతుంది. అలా ఒక ఫోటో తీసుకున్నాక ఇన్ని నువ్వు కూడా చాక్లెట్కి అటువైపు ముద్దు పెట్టు, అప్పుడు బాగుంటుంది ఫోటో అంటుంది కావ్య. కావ్య మాటలకి షాక్ అయి గగన్ వైపే చూసి తలదించేసుకుంటుంది తార. కావ్య దానికి కాస్త టైం పడుతుందిలే అని ప్రవీణ్ నవ్వుతూ అనేసరికి గగన్ తనని సీరియస్గా చూస్తాడు. వామ్మో నేనేదో సరదాగంటే గగన్కి కోపం వచ్చిందేమో, టాపిక్ డైవర్ట్ చేయడం మంచిది అని అనుకుంటూ కావ్య ఇప్పుడు పిన్ని దగ్గరికి వెళ్ళు, పిన్నికి నీకు ఫోటో తీస్తా అని అంటాడు. సరేనని కావ్య తారా దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకున్నాక చాక్లెట్ ఇన్నికి కిస్ పెట్టు ఫోటో తీసుకుందాం అని అనేసరికి తారా మళ్ళీ షాక్ అవుతుంది కావ్య మాటలకి. మన ముందు పెట్టలేడులే కావ్య అని ప్రవీణ్ నవ్వుతాడు. కావ్య ఇంకా ఫొటోస్ చాలు ఇక వెళ్దాం పదా అంటూ వెళ్ళబోతూ అక్కడ కార్పెట్ తగిలి పడిపోబోతుంటే గగన్ తారాని కావ్యాని పట్టుకుంటాడు. చేతుల్లో కావ్యాని పట్టుకుని పడిపోబోతున్న భయంతో అప్పటికే తారా తనని పట్టుకున్న గగన్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. కాసేపటికి చేతిని వదిలి మామూలై కావ్యని నడిపించుకుని తీసుకుని వెళ్తుంది లోపలికి. రేయ్ ప్రవీణ్ నువ్వు అయిపోయావురా, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, నీకు రేపు ఆఫీస్లో ఉంది అంటాడు Gagan. Oh hello ACP Gagan sir, కావ్యకి photos తీసుకునేటప్పుడు కిస్ చేయించుకుంటూ ఫొటోస్ తీసుకోవడం ఎవరు అలవాటు చేశారు అంటాడు ప్రవీణ్. హా నేనే, అది కానీ ఇంట్లో నేను కావ్య తాతయ్య నానమ్మ అమ్మకు ఇద్దరం ఇలా కిస్ చేస్తూ ఫోటో తీసుకుంటాం, కానీ తారకి ఎలా, నువ్వేదో సర్ది చెప్పకుండా ఇలా మాట్లాడతావా అంటాడు గగన్. ఏదో ఒకటి అయిపోయిందిగా, లోపలికి వెళ్దామా లేక ఇక్కడే ఇలా ఉందామా అన్నాడు ప్రవీణ్. సరేరా అంటూ గగన్ లోపలికెళ్తారు. లోపలికి వీళ్ళు వెళ్ళేసరికే కొంతమంది వికాస్ పుష్పాలతో ఫోటో తీసుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళు తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. గగన్ తారా వాళ్ళు కూడా వికాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఫొటోస్ తీసుకుని విష్ చేసి కావ్య ఆకలిని అనడంతో అందరూ తినడానికి వెళ్తారు. ఇంతలో ఒక అమ్మాయి మైక్ పట్టుకుని స్టేజ్ మీదకి వెళ్ళి, hello everyone, hi, good evening. రిసెప్షన్కి వచ్చి ఫొటోస్ తీసుకున్నామా, తిన్నామా, వెళ్ళామా అన్నట్లు ఉంటే ఎలా? అందుకే ఈరోజు వికాస్ పుష్పలకి అలాగే మనకందరికీ గుర్తుండిపోయేలా చేద్దాం, ఏమంటారు అని అనకని అందరూ ఓకే అన్నట్లుగా సందడి చేయడంతో, సరే అయితే ఆట కావాలా పాట కావాలా అనే గేమ్ ఆడదాం. ఈ గేమ్లో ఈ న్యూలీ మ్యారీడ్ కపుల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన కపుల్స్ అందరూ ఆడాలి అని ఆ అమ్మాయి అనగానే పెద్దవాళ్ళు మా వల్ల కాదంటూ మెల్లగా ఎస్కేప్ అయిపోతారు. అప్పుడే వచ్చిన గగన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి స్టేజ్ మీదకి వెళ్ళి వికాస్ వాళ్ళని ఆశీర్వదిస్తారు. అందరూ అలా వెళ్ళిపోతే ఎలా అని మైక్ పట్టుకున్న అమ్మాయి అంటే గగన్ వాళ్ళ నానమ్మ గారు సుమిత్ర గారు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మాయి పెద్దవాళ్ళకి ఈ ఆటపాట కష్టం కానీ మీలాంటి వయసులో ఉన్న వాళ్ళకేంటి అని నవ్వుకుంటారు. ఇంతలో వికాస్ అమ్మా నాన్నలు గగన్ ఫ్యామిలీ మెంబర్స్ని పలకరించి వాళ్ళని భోజనాల దగ్గరికి తీసుకెళ్తారు. అప్పటికే అక్కడికి పుష్ప నాన్న వాళ్ళు రావడంతో వాళ్ళందరూ మాట్లాడుకుంటూ వెళ్తారు. ఇంతలో తార, కరుణ వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి అందరూ వెళ్తారు. నాయుడు వాళ్ళని చూసి రమ్య, పావని వచ్చేస్తామని మారం చేయడంతో సరే మీ ఇష్టం అని పుష్ప వాళ్ళ అమ్మ నవ్వుతూ అంటారు. ఇంతలో తారాని చూసి రాజేశ్వరి గారు, సుమిత్ర గారు వచ్చి నవ్వుతూ పలకరిస్తారు. అమ్మా తారా, బాగున్నావా అంటుంది రాజేశ్వరి. నేను బాగున్నాను అత్తయ్య గారు, మీరు బాగున్నారా అని మెల్లగా తారాని అడుగుతుంది. అమ్మా తారా, అంత మెల్లగా మాట్లాడితే ఎలా? ఇక్కడున్నది అందరూ నీ వాళ్ళే కదా తల్లి, మొహమాటం ఎందుకు? భోజనం చేశావా అని అడిగింది సుమిత్ర. చేశాను అమ్మమ్మ గారు అంది తార. సరే ఆ గారు ఎందుకమ్మా తోకలా, అమ్మమ్మ అని పిలువు చాలు అంది సుమిత్ర. సరే అమ్మమ్మ అంటుంది తార. అత్తయ్య, మా భోజనాలు అయిపోయాయి, కావ్యాకి నిద్రొస్తుందని ఏడుస్తుంది, ఇక ఇంటికి బయలుదేరతాం, తారా కూడా బాగా అలసిపోయి ఉంది, అందుకే మీరు భోజనం చేసి వచ్చేస్తే వెళ్దాం అంది కరుణ. అమ్మా కరుణ, మన ఊర్లో అయితే అన్నిటికీ మీ నానమ్మ ఉంటారు, పెద్ద ముత్తైదువుల. ఇక్కడ సుమిత్ర గారే పెద్ద ఆవిడ. సుమిత్ర గారు, రాజేశ్వరి గారు రాత్రి కార్యం వరకు ఏర్పాట్లకు మీరు ఉంటే బాగుంటుంది, ఏమంటారు అంటుంది పుష్ప వాళ్ళ అమ్మగారు. అయ్యో దాందేముంది, తప్పకుండా వస్తాం, ఎంతైనా మీరు మా వియ్యంకులకి దగ్గరవారు. అలాగే అంటుంది సుమిత్ర. కరుణ, మీరు వెళ్ళండి, నేను అత్తయ్య మామయ్య మీ మామయ్య తర్వాత ఇంటికొస్తాం అని రాజేశ్వరి గారు చెప్పి భోజనం చేసి వికాస్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. కరుణ, తారా వాళ్ళు రమ్య, పావనికి బాయ్ చెప్పి లోపలికి వెళ్తారు. లోపల హాల్లో గేమ్ కోసం పేజ్ని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడే లోపలికొచ్చిన తార గగన్లని పార్టిసిపేట్ చేయమని కరుణ, విష్ణు చెప్పడంతో వాళ్ళిద్దరిని కూడా పార్టిసిపేట్ చేయమని ప్రవీణ్ కావ్యాన్ని ఎత్తుకుని వచ్చి ఒక కుర్చీలో కూర్చుంటాడు.
ఆడనని చెప్తే తారా ఫీల్ అవుతుందేమో అని గగన్, గగన్ తప్పుగా అనుకుంటాడేమో అని తారా కామ్గా ఉంటారు. ఇంతలో ఒక పాప బాక్స్ తెచ్చి మైక్ పట్టుకున్న అమ్మాయికి ఇస్తుంది. ఆ బాక్స్లో ఉన్న చీటీలలో ఏముంటే అవి చేయాలని చెప్పి ఒక్కొక్క చీటీ తీస్తూ ఉంది. కొందరికి పాట వస్తే డ్యాన్స్ చేయాలని, లేదా ఏదైనా టాస్క్ చేయాలని. అయితే ఆ పేర్స్ అందరినీ రెండు గ్రూపులుగా డివైడ్ చేసి ఒకే టాస్క్ని రెండు గ్రూప్ నుంచి ఒక్కొక్క పేరు వచ్చి చేయాలని చెప్పి ఆ చిన్న పాపతో చీటీ తీయిస్తుంది. తారా వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి పెప్పర్ వేసిన సమోసాలు తినాలి అని తారా 2 సమోసాలు తిన్నాక పొలమారడంతో తారా తనకు పెట్టిన నీళ్లు తాగేస్తుంది. అయినా ఇంకా దగ్గుతూ ఉండడంతో గగన్ తను తాగిన నీళ్లు తారా తలపై మెల్లగా కొడుతూ తాగిస్తుంటాడు. ఇంకా తారా తినలేకపోవడంతో ఆపోజిట్ టీం వాళ్ళు కూడా తినకపోవడంతో గగన్ మొత్తం సమోసాలు తినేయడంతో వాళ్ళే గెలిచేస్తారు. కరుణ వాళ్ళకి హస్బెండ్ వైఫ్ని ఎత్తుకుని 5 నిమిషాలు ఉండాలని రావడంతో వాళ్ళు చేసి గెలుస్తారు. అలా గెలిచిన వాళ్ళందరికీ మళ్ళీ వేరే పోటీ ఉంటుందని చెప్పడంతో గెలిచిన వాళ్ళందరూ స్టేజికి దగ్గరగా ఉన్న చైర్స్లో కూర్చుంటారు. తారాకి మాత్రం ఆ పెప్పర్ సమోసా తినడంతో అనీజీగా అనిపించి డల్లుగా అయిపోవడంతో కరుణ వెళ్ళిపోదామా అనడంతో కావ్య తారాలని గగన్ ఇంటికి తీసుకుని వెళ్తాడు. మీరు పార్టిసిపేట్ చేయండి అని ప్రవీణ్ చెప్పడంతో సరేనని విష్ణు అనడంతో వాళ్ళు ముగ్గురు బయట కారు దగ్గరికి వచ్చేస్తారు. కావ్యాని ఎత్తుకొని కారు డోర్ తీయలేకపోతున్న తారను చూసి గగన్ వచ్చి డోర్ తీసి ఎక్కమన్నట్లుగా తారా వైపు చూస్తాడు. సరేనంటూ తలూపి కూర్చుంటుంది తార. గగన్ వచ్చి కూర్చుని సీట్ బెల్ట్ పెట్టుకుని తారా వైపే చూస్తాడు. తార ఎందుకు గగన్ తనని చూస్తున్నాడో అర్థం కాక తను కూడా అలానే చూస్తూ ఉంది. కాసేపటికి గగన్ బెల్ట్ వైపు చేయి తీస్తుండగా అర్థమై తనే పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఒడిలో కావ్యతో అవ్వదు. కావ్యాని గగన్ తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తారాకు తర్వాత ఇచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. ఇంటికెళ్ళాక లోపలికి వెళ్ళి ఏ గదిలోకి వెళ్ళాలో అర్థం కాక గగన్ వైపే చూస్తుంది తార. అప్పటికే కరుణ తారా కోసం గది సిద్ధం చేసి ఉండడంతో గగన్ వెళ్ళి ఆ గదిలో లైట్ వేయడంతో తారా కూడా ఆ గదికే వెళ్తుంది. కావ్య నిద్రపోయిందేమో అనుకుని బెడ్పై వేసేసరికి నిద్రలేచి చాక్లెట్ అంటూ గగన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. కావ్య కావ్య మమ్మీ వచ్చే వరకు ఈ గదిలో నిద్రపో అంటాడు గగన్. చాక్లెట్ నీతోనే బజ్జుంటా, స్టోరీ చెప్పు అంది కావ్య. తనతో పాటు కావ్యని తీసుకెళ్తే తారా భయపడుతుందేమో, పైగా వచ్చే ముందు కరుణ కూడా వాళ్ళు వచ్చే వరకు తారకు తోడుగా ఉండమని తనకు చెప్పడంతో తారా వైపు చూసేసరికి తను సోఫాలో వెళ్ళి కూర్చొని ఉంటుంది. సరే, తను కరుణ మాటలు విన్నది కాబట్టి తను గదిలో ఉంటే తనకు ప్రాబ్లం ఉండదనుకుంటూ కావ్యాన్ని బెడ్పై పడుకోబెట్టి కథ చెప్తూ ఉంటాడు. కాసేపటికి తారకి ఏం తోచకపోవడంతో కరుణ తారా గురించి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి గగన్ తనకు చందమామ పుస్తకాల్ని తన తాతయ్య గది నుంచి తెచ్చిస్తాడు. తారా, వదిన వాళ్ళు రావడానికి టైం పడుతుంది, సో డ్రెస్ చేంజ్ చేసుకో, అలాగే ఈ బుక్స్ నీకోసమే అంటే వదిన నీకు ఈ బుక్స్ చదవడం ఇష్టమని ఒకసారి తాతయ్యతో అన్నప్పుడు విన్నాను, అందుకే ఇవి తీసుకో అని ఇస్తాడు.
తార ఆ బుక్స్ తీసుకుని సోఫాపై పెట్టి కబోర్డ్లో అప్పటికే కరుణ తన బట్టలు సర్దేయడంతో అవి తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి ఇష్టంగా kathalu చదువుకుంటూ ఉంటుంది. కాసేపటికి అలా చదువుతూ కూర్చుని నిద్రపోతుంది. అప్పటికే కావ్య కూడా నిద్రపోవడంతో గగన్ తారా వైపు చూస్తాడు. తారా కూర్చొని నిద్రపోతుంటే గగన్ నవ్వుకుంటూ తారా దగ్గరికి వెళ్ళి తన చేతిలో బుక్ తీస్తాడు. కానీ తారా పక్కకి వాలిపోవడంతో గగన్ తన చేతిలో అడ్డుపెట్టి మళ్ళీ సోఫాకి ఆనించి తను ఆ చందమామ బుక్కును చూస్తూ తారా వైపే చూస్తూ, ఈ కాలంలో కూడా ఈ ఏజ్లో ఈ బుక్స్ చదివేది తారా మాత్రమేనేమో అని నవ్వుకుంటూ, అసలు ఏముంటాయి ఈ బుక్స్లో అనుకుంటూ తను చదువుతూ తారా పక్కనే కూర్చుంటాడు. కాసేపటికి తార నిద్రలో గగన్ భుజంపై వాలి నిద్రపోతుంది. తనను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక గగన్ చదువుతూ కాసేపటికి తను కూడా సోఫాలకి తల ఆనించి నిద్రపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.